ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఈ దిన వాగ్దానము ప్రకటన గ్రంథము, ఆయన వారి కనుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ఈ ఉదయకాల సమయంలోని చాలాసార్లు మన కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, వేదన వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు మన కంట్లో నుండి నీరు వస్తూ ఉంటుందండి. మన కన్నీరు కారుస్తాం, బయటకు ఎవరికి చెప్పుకోలేక గుండెల్లో బాధలు, గుండెల్లోని ఎంతో వేదనతో పరిస్థితులు ఏంటి ఇలా ఉన్నాయని చెప్పి మెల్లగా ఆ కంట్లో నుండి నీరు వస్తూ ఉంటుంది. చాలాసార్లు మన భర్తలు అది చూడరు, లేదా మన తోటివారు కానీ, మన స్నేహితులు కానీ, మన బంధుమిత్రులు కానీ చూడరండి. చూసి తుడిచిన వారు ఎవరు ఉండరు. కానీ దేవాతి దేవుడు ఏమని చెప్తున్నాడు తెలుసా? నీ కన్నీరు నీ భర్త తొడకపోవచ్చు, నీ కన్నీరు నీ బిడ్డలు తొడకపోవచ్చు, నీ కన్నీరు నీ చుట్టూ ఉన్న వారు తొడకపోవచ్చు. కానీ ఆయన ఏమని చెప్తున్నారు తెలుసా? నీ కనుల నుండి వచ్చిన ప్రతి బాష్ప బిందును ఆయనే తుడుస్తానని మాటిస్తున్నారండి. ఈ ఉదయకాల సమయంలోని దేవుడు నీ కన్నీటిని చూస్తున్నాడు. అందుకే మరో దగ్గర రాయబడి ఉంటుంది, మన కన్నీటికి విలువ ఆయన బుడ్డులో దాస్తున్నారు అని. అంటే అంతగా మనం ఏడ్చే కన్నీరు మనము ఏదో హ్యాండ్కర్చీఫ్తోనో లేదా కొంగుతోనో తుడుచుకొని పోతుందో అనుకుంటాం, కానీ ఆ కన్నీటికి కూడా దేవుడు విలువిస్తున్నారు. కాబట్టి నువ్వు కార్చే ప్రతి కన్నీటిని దేవుడు తుడిచి నీకు ఆశీర్వాదం ఇచ్చి నిన్ను దీవించి అనేక మందికి ఆశీర్వాదకరంగా చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవుడా, సజీవం గల దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా కనికరించి ప్రభువా, అయా మా కన్నుల బాష్ప బిందువును తుడుస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎవరెవరు కన్నీరు కార్చి ప్రార్థిస్తున్నారో, మొరపెడుతున్నారో, విజ్ఞాపిస్తున్నారో వారి మొరలని మీరు అంగీకరించి వారి జీవితాల్లో మీరు కార్యం చేయవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.